హాయ్ అండి, ఈరోజు నేను గోంగూర పచ్చిరొయ్యలు వండుతున్నానండి. ఉల్లిపాయలు పచ్చిరొయ్యలు శుభ్రం చేసి పక్కన పెట్టాను. పొయ్యి మీద గిన్నె పెట్టానండి. ముందు ఆయిల్ వేసుకుందాము. ముందు ఉల్లిపాయలు వేయించేసుకుందామండి. ఆయిల్ వేడవ్వాలి. ఆయిల్ వేడవ్వింది. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాము. ఉల్లిపాయలు బాగా ఎర్రగా వేగిపోవాలండి. ఏం చేసుకుందాము. ఉల్లిపాయలు వేగినాయండి. ఇప్పుడు మసాలా వేసుకుందాము. అన్నీ కలిపి మసాలా ఇది ఒక 2 స్పూన్లు వేసాను. ఇది కూడా వేగిపోవాలి. మసాలా వేసాను కదండి. ఇప్పుడు పసుపు వేసుకుందాము. అలాగే ఉప్పు, కారం. దీంతో ఒక 2 స్పూన్లు వేసుకుంటున్నానండి. ఎందుకంటే గోంగూర కదా, కొంచెం ఘాటు ఎక్కువే ఉండాలి. శుభ్రంగా మగ్గినాయండి ఉల్లిపాయలు. ఇప్పుడు పచ్చిరొయ్యలు వేసేసుకుందాము. కలిపేసుకుందామండి. ఇవి కూడా ఏగిపోవాలి బాగానే. అన్నీ వేస్తాం కదా, ఉప్పు మసాలాలు అన్నీ వేస్తాం కదండి, కారం పసుపు అనేది బాగా దగ్గరికి అవ్వాలి. ఈ లోపల మనం గోంగూర అండి ఆయిల్లో ఉక్కిచ్చాను. గోంగూర, టమాటా, పచ్చిమిర్చి పేస్ట్ చేసుకుందాం. చింతపండు వేసి టమాటా, చింతపండు, గోంగూర, పచ్చిమిర్చి అన్నీ పేస్ట్ చేసుకుందామండి. దగ్గరికి అయిపోయింది కదండి. ఇప్పుడు ఈ గోంగూరని వేసేద్దాము. గోంగూర, టమాటా, పచ్చిమిర్చి, చింతపండు అండి వేసేద్దాం ఇందులోని. గోంగూర వేస్తానండి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాం, అంటే గట్టిగా ఉంది కదా, వాటర్ వేసుకుందాము. ఉడకాలి, గోంగూరతో పాటు ఉడకాలి. ఇది దగ్గరికి అయిపోవాలండి పచ్చళ్ళలాగా. గోంగూర పచ్చడి అయిపోయిందండి దగ్గరికి. స్టవ్ ఆఫ్ చేసేద్దాము.
గోంగూర పచ్చిరొయ్యలు రెడీ అయిపోయిందండి. ఇది గుంటూరు నుంచి తెచ్చిన గోంగూర, అందుగురించి పచ్చిరొయ్యలు వేసండి నేను. ఈ పూర్తి వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నా కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.